Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఇప్పటి వరకు పాటల ద్వారా దేవుని నామాన్ని మహిమపరుచుకున్నాం. ఈరోజు శనివారం విజ్ఞాపన కూడిక గనుక విజ్ఞాపన సందర్భముగా లేఖన భాగములలో నుండి అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం నలభై రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. పేజీ నెంబరు నూట ఐదవ పేజీ, క్రొత్త నిబంధన భాగం వైపు. అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయము నలభై రెండవ వచనం. వీరు అపోస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి. ఇక్కడ నాలుగు విషయాలు ఉన్నాయి. ఈ నాలుగు విషయాల్లో ఒక విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. చివరి విషయం ఏంటంటే ప్రార్థన చేయుట యందును ఎడతెగక యుండిరి అనే మాట. క్రైస్తవుల అవసరతలు కానీ, లేకపోతే వారికి న్యాయం జరగటానికి కానీ, ప్రతి శోధన నుండి విజయాన్ని పొందటానికి కానీ, దురాత్మలతో పోరాడటానికి కానీ, లేక దేవునితో వ్యక్తిగతంగా మాట్లాడటానికి కానీ ఈ ప్రార్థన ఉపయోగకరంగా ఉంటుంది. అందుకనే సంఘానికి నాలుగు స్తంభాలలో ఒక స్తంభం ఏంటంటే ప్రార్థన. ఏంటంటే అది ప్రార్థన. సంఘానికి నాలుగు స్తంభాలంటే ఒకటి అపోస్తలుల బోధ, రెండో స్తంభం సహవాసం, మూడో స్తంభం రొట్టె విరవటం, నాలుగో స్తంభం ప్రార్థన చేయటం. ఈ నాలుగో స్తంభం గురించి మనం ధ్యానం చేద్దాం. అనాది కాలములో ఆది అపోస్తలులు సంఘంలో ముఖ్యంగా ఈ నాలుగు ఎంచుకున్నారు. ఈ నాలుగు వాళ్ళకు నాలుగు స్తంభాలు లాంటి, అందులో మనం ప్రార్థన స్తంభం గురించి ధ్యానం చేయబోతున్నాం. ఈ ప్రార్థన అనేది మన అవసరతలు తీరుస్తుంది, న్యాయం జరిగిస్తుంది, శోధన నుండి జయాన్ని పొందటానికి సహాయం చేస్తుంది, దురాత్మలతో పోరాడటానికి సహాయం చేస్తుంది ప్రార్థన. దేవునితో వ్యక్తిగతంగా మాట్లాడటానికి ఈ ప్రార్థన ఉపయోగకరంగా ఉంటుందని ముందుగా చెప్పాను. అపోస్తలులు నాలుగు ఎన్నుకున్నారు. ఆ నాలుగులో చివరిది ప్రార్థన. ఇప్పుడు మనం కూడా ప్రార్థన చేస్తున్నాం, కానీ మన ప్రార్థనలు స్తంభాల్లాగా లేవు, తడికల్లాగా ఉన్నాయి. అపోస్తుల ప్రార్థన స్తంభంలాగుంటే మన ప్రార్థనలు తడికలాగున్నాయి, బలహీనంగా ఉన్నాయి. కనుక మన ప్రార్థనలు కూడా స్తంభాల్లాగా స్థిరంగా గట్టిగా ఉండాలి అంటే అపోస్తలులు ఏం చేశారో మనం కూడా అదే తరచుగా చేయాలి. మనము ఎవరితోటన్నా వ్యాజ్యంలో ఉండి, గొడవల్లో తగాదల్లో ఉండి న్యాయం కోసం పోరాడుతున్నాం అనుకో, ఎవరి దగ్గరికి వెళ్తామంటే లాయర్ దగ్గరికి, కోర్టు దగ్గరికి వెళ్తాం. కానీ అపోస్తలులు ఎవరి దగ్గరికి వెళ్ళరు. వాళ్ళకి న్యాయం కావాలంటే ప్రార్థన చేసేవాళ్ళు, విసుకక ప్రార్థన చేసేవాళ్ళు. ఎందుకంటే యేసు ప్రభు వాళ్ళకు చెప్పాడు, న్యాయం కావాలంటే విసుకక ప్రార్థన చేయమన్నాడు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మొదటి నుంచి ఎనిమిది వచనాలు నేను చదువుతున్నాను చూడండి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం, పేజీ నెంబర్ డెబ్బై, పద్దెనిమిదవ వచనం, పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం నుంచి ఎనిమిది వచనాలు. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలును ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి, నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాననుకొనెను. చూడండి, ఇక్కడ ఒక ఉపమానం చెప్పాడు. విసుకక నిత్యము ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా న్యాయం చేస్తాడు అని. ఆ ఉపమానం ఏమిటంటే, ఒక వెధవరాలు ఉన్నది, ఒక న్యాయాధిపతి ఉన్నాడు.
ఈ విధవరాలు న్యాయం కోసం ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి మాటి మాటికి అడిగినా కూడా అతడు లక్ష్య పెట్టలేదు. ఎందుకంటే అతడు దేవునికి భయపడేవాడు కాదు, మనుషులను లక్ష్య పెట్టేవాడు కాదు. అయితే ఆమె విసుక్కోకుండా మాటి మాటికి వెళ్ళి ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి గోజాడుతునేసరికి కొంతకాలానికి అతనికి ఏమనిపించిందంటే, అక్కడ అంటాడు, నేను దేవునికి నాలుగో వచనం భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాననుకొనెను. ఈ న్యాయాధిపతి ఇన్నిసార్లు అడిగినా కూడా నాకు న్యాయం చేయట్లేదని విసుక్కోలేదు, మానుకోలేదు. మాటి మాటికి వెళ్ళి ఆమె తన ప్రతివాదితో నాకు న్యాయం తీర్చని అడిగినప్పుడు చివరికి అతడు న్యాయం తీర్చటానికి కష్టపడ్డాడు. అయితే యేసు ప్రభు వారు ఏమంటున్నాడంటే చూడండి, ఆరో వచనం, మరియు ప్రభు ఇట్లా నేను అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చు. చూసారా, ఆ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి న్యాయం చేశాడు కదా విధవరాళ్ళకి. మాటి మాటికి విసుక్కోకుండా వచ్చి అడుగుతున్నందువలన అతడు న్యాయం చేశాడు కదా. అయితే ఇక్కడ అంటున్న మాట ఏంటి? దేవుడు తాను ఏర్పరుచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్ర పెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? మనము దేవుని చేత ఏర్పాటు చేసుకున్న ప్రజలం కనుక నువ్వు విసుక్కోకుండా దివారాత్రులు గనుక నువ్వు ప్రార్థన చేస్తే ఆయన త్వరగా న్యాయం తీరుస్తాడని ఎనిమిదో వచనంలో రాయబడి ఉంది. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. అన్యాయస్తుడే న్యాయం తీరిస్తే మరి న్యాయవంతుడైన దేవుడు మనకు న్యాయం చేయడా? అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే విసుక్కోకుండా ప్రార్థన చేయాలి. నీకు న్యాయం జరగాలంటే విసుక్కోకుండా ప్రార్థన చేయాలి. అయితే దేవుడు త్వరగా న్యాయం చేస్తాడు. నువ్వు విసుకక ప్రార్థన చేయాలి. ఏ విషయంలో నీకు అన్యాయం జరిగిందో ఆ విషయంలో నువ్వు న్యాయం చేయమని దేవుణ్ణి విసుక్కోకుండా అడుగుతూ ఉండు. తగిన సమయంలో త్వరగా నీకు న్యాయం చేయగలిగిన సమర్థుడు ఆయన. Praise the lord.
కాబట్టి అపోస్తలులు లాయర్ల దగ్గరకు వెళ్ళరు, కోర్టుల దగ్గరకు వెళ్ళరు, స్టేషన్ల దగ్గరకు వెళ్ళరు. వారు మాకు న్యాయం చేయమని మొర్ర పెట్టుకుంటారంట. దేవునికి స్తోత్రం కలుగునగా. అందుకనే నాలుగు స్తంభాల్లో ఒక స్తంభం ప్రార్థన. అపోస్తలులు నాలుగు ఏర్పాటు చేసుకున్నారు, అందులో ఒకటి ప్రార్థన. అంత మాత్రమే కాదు, దురాత్మలు సంచరిస్తాయి ఈ లోకంలో, దయ్యాలు సంచరిస్తాయి, భూతాలు సంచరిస్తాయి, చాతబడు శక్తులు సంచరిస్తాయి. ఇప్పుడు వాటిని మనం జయించాలంటే ఒక ప్రార్థనే. దేని ద్వారా? ఒక ప్రార్థనే. ఆ ప్రార్థన ఎలా పడితే అలా చేస్తే దెయ్యాలు పోవు. యథార్థంగా ఉండి నువ్వు ప్రార్థన చెయ్యాలి. ఒక ఆమెకి దెయ్యం పడితే పాస్టర్ గారు వెళ్ళి తల మీద చేయబెట్టి సైతాన పో అంటే ఆ దెయ్యం అందంట, ఒరే నీ సంగతి అంతా నాకు తెలుసురా, అదిగో పలానా చోట ఎట్ట చేసావు, పలానా చోట ఎట్ట చేసావు అని చెప్తే సిగ్గుపోయి తల ఉంచుకొని పోయాడంట. దెయ్యాలు వెళ్ళిపోవాలంటే, దురాత్మలు చీకటి శక్తులు వెళ్ళిపోవాలంటే నీ భక్తి యథార్థమైనదై ఉండాలి. కావున పౌలు భక్తుడు ఒక మాట అంటాడు. ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడి ఉంది. పేజీ నెంబరు నూట డెబ్బై ఆరో పేజీ. ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం. పోరాటం అంటే ప్రార్థన, పోరాటం అంటే ప్రార్థన. కాబట్టి మనము పోరాడేది శరీరులతో కాదు, మనం పోరాడవలసినది ప్రధానులతో, అధికారులతో. అంటే వీళ్ళు కూడా దురాత్మలే. ఈ దురాత్మల్లో ప్రధానులు అధికారులు అన్నమాట వీళ్ళు. ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులు, అంధకార సంబంధులు లోకనాథులు లోకంలో సంచరిస్తారు వాళ్ళు. లోకంలో ఇవన్నీ ఉండే దెయ్యాలు, దురాత్మలు ఉన్నాయి. ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోర ఆకాశ మండలంలో దురాత్మలు సంచరిస్తూ ఉంటాయి. వీటితో మనం పోరాడాలి అంటే ప్రార్థన.
యథార్థమైన, ఎందుకంటే అవి దురాత్మలో. మనం కూడా దురుద్దేశంతో ఉండి ప్రార్థన చేస్తే, దుష్టత్వం పనులు చేసి ప్రార్థన చేస్తే అయి బావు, నీ సంగతి నాకు తెలుసులే అమ్మా, నీ సంగతి నాకు తెలుసులే అయ్యా అంటే అన్నమాట. నువ్వు ఎంత యథార్థంగా ఉండి ప్రార్థన చేస్తావో అంత స్పీడుగా దురాత్మలు పారిపోతాయి. దేవునికి స్తోత్రం కలుగునగాక. నీకు న్యాయం జరగాలంటే ప్రార్థన. ఈ లోకంలో ఉన్న దురాత్మలు, చేతబడి శక్తులు, అధికారం కలిగిన దురాత్మలు పోవాలంటే ప్రార్థన. ప్రార్థన అది యథార్థమైన ప్రార్థన. నీకు ఏదన్నా చింత వచ్చిందనుకో, బాధ వచ్చిందనుకో, అది పోవాలన్నా కూడా ప్రార్థనే. ఫిలిప్పీలకు రాసిన పత్రికలోకి రండి, పేజీ తిప్పండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనం. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములు దేవునికి. చింత వచ్చిందనుకో, బాధ వచ్చిందనుకో, కష్టం వచ్చిందనుకో, దిగులు వచ్చిందనుకో, ఆ దిగులు చింత పోవాలంటే ప్రార్థన. ఎన్నిటికి ఉపయోగమో యథార్థమైన ప్రార్థన. న్యాయం జరగాలంటే విసుక్కోకుండా ప్రార్థన చేయాలి. రెండవది, దురాత్మలు పోవాలంటే యథార్థమైన ప్రార్థన చేయాలి. మూడవది, చింత, బాధలు, దుఃఖం వీటిని తొలగించుకోవాలంటే దాని కొరకు కూడా ప్రార్థన చేయాలి. ఇతరులు దుఃఖపడినప్పుడు నువ్వు జాలి పడితే, వాళ్ళని ఓదారిస్తే, నువ్వు దుఃఖపడినప్పుడు ప్రార్థన చేయగా దేవుడు నిన్ను ఓదారుస్తాడు. నువ్వు కఠినంగా ఉంటే దేవుడు నీ పట్ల కూడా కఠినంగానే ఉంటాడు. ప్రియులారా, ఏమండి, ప్రార్థన చేయటం అనేది నువ్వు దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నట్టంట. మొదటి తెస్సలోనిలకు రాసిన పత్రిక పేజీ తిప్పండి, కొలసీలకు రాసిన పత్రిక పక్కనే ఉంటుంది. ఐదవ అధ్యాయం పదహారు పద్దెనిమిది వచనాలు చదివితే, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుడు. ప్రార్థన చేయటం, కృతజ్ఞతలు చెల్లించటం, స్తుతులు చెల్లించటం అది దేవుని చిత్తమంట.
ఒకటి, విసుకక ప్రార్థన చేస్తే దేవుడు న్యాయం త్వరగా చేస్తాడు. రెండు, యథార్థమైన ప్రార్థన చేస్తే దురాత్మలు పోతాయి, దయ్యాలు పోతాయి. ఏమండి? మూడు, చింతతో ఉన్నప్పుడు, బాధతో దిగులుతో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే చింత యావత్తును దేవుడు తీసేస్తాడు. నాలుగు, అసలు ప్రార్థన చేయటం అనేది దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చటం, దేవునికి ఇష్టమైన పని. దేవుడు చేసిన మేలును బట్టి నువ్వు కృతజ్ఞతలు చెల్లించడం కానీ, ప్రార్థన చేయటం కానీ, అది దేవుని చిత్తం, దేవుని మనసుకి ఇష్టమైన పని. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ప్రార్థన నువ్వు ఎంత ప్రార్థన చేస్తావో అంత దేవుని కనికరాన్ని నువ్వు పొందగలవు. కనికరంతో ప్రార్థన చేయాలి. మనుషుల పట్ల కనికరం కలిగి ఉండాలి. కనికరం కలిగి నువ్వు ప్రార్థన చేస్తే నీవు కనికరాన్ని పొందుతావు. యూదా పత్రికలోకి వెళ్ళండి, అక్కడ అధ్యాయం ఉండదు, వచనాలే ఉంటాయి. మూడవ యోహాను పత్రిక పక్కనే ఉంటుంది చూడండి. మూడవ యోహాను పత్రిక పక్కనే యూదా పత్రిక, అధ్యాయం ఉండదు, వచనాలు మాత్రమే ఉంటాయి. ఇరవయో వచనం, ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని యుండుడి. చూసారా? యేసు క్రీస్తు కనికరము కొరకు కనిపెట్టాలంటే ప్రార్థన ద్వారానే. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రార్థనకి ఎన్ని కార్యాలు జరుగుతాయో, ఎన్ని లాభాలు ఉంటాయో తెల్లారిన దాకా చెప్పుకున్నా కూడా తనివి తీరదు. చాలా రిఫరెన్సులు ఉంటాయి. దేవుని కనికరాన్ని నువ్వు పొందాలి అంటే ప్రార్థన ద్వారానే. ప్రార్థనలోనే దేవుని కనికరాన్ని కనిపెట్టాలి. దేవుని కనికరం మనకెందుకు కావాలి అని అంటే మనం ఎన్నో ఎన్నో విషయాల్లో తప్పిపోతున్నాం. దేవునికి ఇష్టము లేని పనులు ఎన్నో చేసుకుంటున్నాం, ఎన్నో తప్పులు చేస్తున్నాం. కనుక దేవుని కనికరం మన మీదకు వస్తే మన తప్పిదమ్ములన్నీ ఆయన క్షమిస్తాడు. జాలితో దయతో కరుణించి మన తప్పిదమ్ములు, పాపములు, ఆయన మన దోషాలు క్షమించి తొలగిస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన ద్వారా అగ్ని లాంటి శ్రమలు జయించవచ్చు. ప్రార్థన ద్వారా సింహాల్లాంటి శత్రువుల చేతు నుంచి నువ్వు రక్షించబడవచ్చు.
ప్రార్థన ద్వారా ఎర్ర సముద్రం లాంటి అడ్డుగా ఉన్న ప్రతి సమ నీ వల్ల కాని ప్రతి సమస్యను దాటి ముందుకు పోవచ్చు. ఇలాంటి ఎన్నో ఉంటాయి. అందుకని అపోస్తులు నాలుగు ఎన్నుకున్నారు. ఒకటేంటి? అపోస్తలుల బోధ, రెండు సహవాసం, మూడు రొట్టె విరవటం, నాలుగు ప్రార్థన చేయటం. ఈ నాలుగు స్తంభాలు ప్రతి సంఘానికి ఉండాలి, ప్రతి విశ్వాసికి ఉండాలి. సందర్భాన్ని బట్టి మనం ప్రార్థన అనే స్తంభం గురించి ధ్యానం చేసి, అపోస్తలులు లెగిస్తే ప్రార్థన, ఏది అడ్డం వచ్చినా ప్రార్థన, ఏ దుఃఖం వచ్చినా ప్రార్థన, ఏ సమస్య వచ్చినా ప్రార్థన, ప్రార్థన, జైల్లో వేసినా ప్రార్థన. పేతుర్ని జైల్లో వేశారు, సంఘం ఏమో అత్యాసక్తితో ప్రార్థన చేసిందంట. అపోస్తలుల కార్యాలు అపోస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయం ఐదో వచనం, పేజీ నెంబర్ నూట పద్నాలుగో పేజీ. అపోస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయం ఐదో వచనం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. అయ్యో, లాయర్ని పట్టుకొని పేతురును బయటికి తేవాలనుకోలే వాళ్ళు. వాళ్ళకు చేతైంది ప్రార్థన. ఏ సమస్య వచ్చినా ప్రార్థన, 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 ప్రార్థన. ఆ సంఘ ప్రార్థన ఆలకించి దేవుడు పేతురుని విడిపించేశాడు. ఆ వచనాలు కిందకు చదువుకుంటా వస్తే అక్కడ మనం చదువుతాం, షార్ట్కట్లో చదువుతున్నాను. ఎనిమిదో వచనం. అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుగుకొనుమనెను. అతడు అలాగూ చేసిన తర్వాత దూత, నీ వస్త్రము పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను. అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనము కలిగనని తలంచను. పదో వచనం. మొదటి కావలిని రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దానంతట అదే వారికి తెరచుకొనెను. వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే దూత అతనిని విడిచిపోయెను. ఇనుప గవిని ఏమన్నా ఇనుప ద్వారం దానికి అదే తెరుచుకుందంట. దూతను పంపించాడు దేవుడు సంఘం అత్యాసక్తితో చేసిన ప్రార్థనకి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాళ్ళకు చేతైంది ప్రార్థన.
న్యాయం కావాలంటే ప్రార్థన, దురాత్మలు పోవాలంటే ప్రార్థన, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలంటే ప్రార్థన, చింత నుండి బాధల నుంచి తొలగిపోవాలంటే ప్రార్థన, దేవుని కరుణాన్ని కరుణ కలిగి ఉండాలంటే ప్రార్థన. గొల్లబామ అని మీకు తెలుసు కదా. ఒక్కొక్క గొల్లబామ ఏమో ఎండుగడ్డిలాగా ఉంటుంది, ఒక్కొక్క గొల్లబామ ఏమో పచ్చగడ్డిలాగా ఉంటుంది. దాన్ని పుల్లతో కదిలితే రెండు కాళ్ళతో ఇట్ట దండం పెట్టింది. మరి బాబు నిన్నేం చేయనురా నాయన, నువ్వు నా జోలికి రాబాకయ్యా, నేను నీ జోలికి వచ్చేదాన్ని కాదని రెండు కాళ్ళు కాళ్ళతో దండం పెట్టిద్ది. అది దాన్ని కదిలిస్తే ఏంటి దాని ఉద్దేశం ఏంటంటే, నేనే నిన్ను చెయ్యలేను, నా వల్ల కాదనేది దాని ఉద్దేశం, నేను పోరాడేదాన్ని కాదని దాని ఉద్దేశం. అట్లానే ఒక గొల్లబామలాగా మనుషులతో కాదు మనం పోరాడేది, ఆకాశ మండలమందున్న దురాత్మలతో. మనమే మనుషులతో పోరాడుతున్నాం, మనుషులతో గొడవాడుతున్నాం, మనుషులను తిడుతున్నాం. ఏమండి, మనము పోరాడవలసినది దురాత్మల సమూహములతో. ప్రార్థననే పోరాటం, ప్రార్థననే యుద్ధం వాటితో మనం చేయాలి. Praise the lord. కాబట్టి నీకు ఏ సమస్య వచ్చినా వెంటనే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ప్రార్థన. వెంటనే నువ్వు చేయాల్సిన పని ప్రార్థన. ఇది నే ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో ఆ ప్రార్థనే ప్రతి సమస్య నుంచి మనకు విడుదలనిస్తుంది. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యాన్ని మన హృదయంలో ముద్రించి బలపరిచి ఆశీర్వదించి రక్షించి కాపాడును గాక. ఆమేన్. వ్యక్తిగతంగా ఎవరికి వారిమే మరి ప్రభువా నాకు పలానా సమస్య ఉన్నది, నాకు న్యాయం చేయ్యా, ఫలానా రోగం ఉన్నది స్వస్థపరుచయ్యా. విశ్వాస రోగం తగ్గాలంటేనేమో విశ్వాస సహితమైన ప్రార్థన చేయాలి. నీ